హంసవాహనంపైకి చేరటానికి విచ్చేస్తూ ఉన్నారు. అందరూ భక్తి శ్రద్ధలతో దర్శనం చేస్తూ ఉన్నారు. ఆ హారతులను కళ్ళకద్దుకుంటూ ఉన్నారు. మనం ఉత్సవమూర్తుల్ని చూస్తే ఎంతో పుణ్యం. మూల విరాటుల్ని చూసిన కంటే ఉత్సవమూర్తుల్ని చూసినట్లయితే రథస్థం స్వామినం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. అదిగో కేరళకు సంబంధించినటువంటి వాద్యములు, చిత్ర విచిత్రములైనటువంటి వాద్యధ్వనులతో మనందరం చూడగలుగుతూ ఉన్నాం. అమ్మవారు అయ్యవారు వస్తున్నటువంటి దృశ్యాన్ని. అదిగో మన తెలుగు సంప్రదాయానికి సంబంధించినటువంటి డోలు, సన్నాయి మొదలైనటువంటి వాహనములు, ఆ వాద్యములు, అంతేకాకుండా మరి వివిధములైనటువంటి వాద్యములు, తాళవాద్యములు, యంత్రవాద్యములు, ఈ వాద్యములన్నిటితోటి అదిగో అమ్మవారి అయ్యవారి వైభవాన్ని సూచించేటువంటి తోరణములతో, ఛత్ర చామరములతో వస్తూ విచ్చేస్తూ ఉన్నారు. ఎంతోమంది సేవా భావంతో అక్కడ ఉన్నారు. ఉద్యోగులందరూ వివిధమైనటువంటి ధర్మములను ఆచరిస్తూ ఉన్నారు. మనం మంగళధ్వనుల శ్రవణం చేసినట్లయితే అదిగో చిందు చేస్తున్నారు. మనం తాండవం గురించి చెప్పుకోగానే తాండవం చేస్తూ ఉన్నారు, శివ తాండవం చేస్తూ ఉన్నారు, ఆ ఢమరుకములు మోగిస్తూ ఉన్నారు. నటరాజు యొక్క వైభవం అంతా కూడా నృత్తావసానే నటరాజరాజు ననాదఢక్కాం నవపంచవారం. పరమేశ్వరుడు తాను నాట్యం చేస్తూ తాండవం చేస్తూ డమరుకం మోగిస్తూ ఉంటాడు. ఆ డమరుక ధ్వనులే మనకు భాష, అవే మనకు అక్షరములు. కొమ్ము బూరాలు కనిపిస్తూ ఉన్నాయి. అనేకమైనటువంటి వాద్యములు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం వైదిక బృందమంతా 4 వేదముల పండితులు వస్తూ ఉన్నారు. వైదికులు అక్కడ అర్చక స్వాములందరూ కూడా విచ్చేస్తూ ఉన్నారు. ఎంతోమంది వచ్చేటువంటి మెట్లు దిగి అమ్మవారి దుర్గా మల్లేశ్వర స్వామివారు, గంగా పార్వతీ సమేత మల్లేశ్వర స్వామివారు అయిగో కాగడాల వెలుగులో మనకు కనిపిస్తూ ఉన్నారు. ఈ కాగడాలు రాజలాంఛనములు, రాజచిహ్నములు, ఛత్రములు కనిపిస్తూ ఉన్నాయి. అదిగో గొడుగు పట్టుకుని ఉన్నారు ప్రధాన అర్చకులు, వివిధమైనటువంటి అర్చక బృందం అందరూ కూడా మనకు కనిపిస్తూ ఉన్నారు. వారందరూ ఈ ఊరేగింపులో అమ్మవారు అయ్యేవారు వెంట వస్తూ ఉన్నారు.
వారందరినీ దర్శించేటువంటి భాగ్యం మనందరికీ కలుగుతున్నది. అదిగో తెల్లని ఛత్రం, తెల్లని గొడుగు ఎంతో మనోహరంగా కనిపిస్తున్నది. ఆ గొడుగు నీడలో ఉన్నారు అమ్మవారు, అయ్యవారు. వారు ఇప్పుడు ఈ హంస వాహనం పైన కృష్ణా నదిలో దర్శించబోతూ ఉన్నాం. భాగ్యవంతులు మాత్రమే దర్శించబోతూ ఉన్నారు. ఆ పొందేటువంటి భాగ్యం మళ్ళీ మనకు వచ్చే సంవత్సరం చూసేటువంటి ఆరోగ్యాన్ని ఇస్తుంది, భోగ భాగ్యాలను ఇస్తుంది. ఇది ప్రియేణ మల్లికేశేన సహిత జగదంబికా విహరతి. మల్లికేశ్వరునితో కలిసి, మల్లేశ్వర స్వామి వారితో కలిసి జగదంబ అయినటువంటి కనకదుర్గమ్మ విహరిస్తున్నది. గంగమ్మ కూడా విహరిస్తున్నది. కృష్ణానది గంగా స్వరూపిణి. గంగానది కూడా వచ్చి కృష్ణలో స్నానం చేస్తుంది అని మనకు పుష్కర మహాత్మ్యంలో చెప్పబడింది. కృష్ణానదిలో ఎప్పుడూ అన్ని నదులు వచ్చి స్నానం చేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆయా నదుల యొక్క పాపాలన్నీ పోవాలంటే అవి వచ్చి మళ్ళీ కృష్ణానదిలో స్నానం చేయాలి. అటువంటి కృష్ణానదిలో ఇది దుర్గా ఘట్టం. ప్రియేణ మల్లికా మల్లికేశేన సహిత జగదంబా విహరతి. అత్ర సా దేవి క్రీడాకాలేషు రాత్రిషు సేవిత దేవకన్యకాభిః. దేవతా స్త్రీలందరూ వెంట ఉండి సహాయం చేస్తూ ఉంటారు, అమ్మవారి వెంట ఉంటారు. ఈ రాత్రిపూట, ప్రతిరోజు రాత్రిపూట అమ్మవారు అయ్యవారు ఇక్కడ విహరిస్తూ ఉంటారు. మనం ఉన్నటువంటి చోట అది. ఈ దుర్గాఘట్టంలో వారు విహరిస్తూ ఉంటారు, లోక శ్రేయస్సు కోసం విహరిస్తూ ఉంటారు. ఈ అందువలన భువన శ్రేయసే యత దుర్గాగుండమిదం తస్మాత్ త్రిషు లోకేషు విశ్రుతం. ఈ మూడు లోకాల్లోనూ కూడా దుర్గా ఘట్టము అంటే ఇదిగో మనం ఉన్నటువంటి ఈ దుర్గా ఘాట్ అని మనం పిలిచేటువంటి చోటు ఇది. మూడు లోకాల వారికి చాలా పవిత్రమైనటువంటి చోటు. ఉత్తమం సర్వతీర్థానాం, అన్ని తీర్థముల్లోకి అత్యుత్తమమైనటువంటిది కృష్ణా నది. ఆ కృష్ణా నదిలో కూడా ఇదిగో ఈ దుర్గా ఘట్టం అత్యుత్తముచ్యతే. ఇతర ప్రాంతాన్ని కాబట్టి భక్తులను పరీక్షిస్తాడు భోళాశంకరుడు. ఆ దుర్గా మల్లేశ్వరులు ఇద్దరు ఈ ఇంద్రకీలాద్రి పైన కొలువుదీరి కృష్ణానది తీరంలో ఉన్నటువంటి ఈ విశేషమైనటువంటి త్రేతా ద్వాపర కలియుగములు అన్ని యుగముల్లోనూ కూడా ఎంతో మంది దర్శించుకుని అనుగ్రహాన్ని పొందినటువంటి క్షేత్రం ఇది.
కలుగుతున్నాడు. ఫోటో తీరా చేతి మా ఫోన్లో ఫోటో తీ. పట్టుకో, స్టడీగా పట్టుకో.
అటువంటి క్షేత్రంలో ఇదిగో ఈ శరన్నవరాత్రోత్సవములు, విళంబినామ సంవత్సర శరన్నవరాత్రోత్సవములు ఎంతో విశేషంగా జరిగినవి, వైభవంగా జరిగాయి.
అమ్మా ఇదిగో అమ్మవారు.
అన్ని అవతారములలోనూ అమ్మవారు ఏ ఏ రాక్షసుల్ని సంహరించిందో, ఏ విధంగా భక్తులను అనుగ్రహించిందో, గాయత్రి మాతగా తనను గానం చేసేవారిని ఏ విధంగా రక్షించిందో, గాయంతం త్రాయుత ఇతి గాయత్రి ఎట్లా రక్షణ చేసిందో, ఇవన్నీ కూడా
గట్టిగా పట్టుకో.
ఇది అడ్డొచ్చేస్తుంది,
కథారూపంగా కథలుగా మనం విన్నాం. హంసవాహనం బయలుదేరి తూర్పు దిక్కుగా ప్రయాణం చేస్తున్నటువంటి దృశ్యాన్ని మనందరం కూడా
ఇదిగో
వెళ్ళిపోద్దా నాన్న, ఒక్కరే ఉండు.
చూస్తూ ఉన్నాం.
చూడు ఎలా వెళ్తుందో చూడు.
కాబట్టి ముఖ్యంగా దిక్కులలో ఇంద్రునికి ఆధిపత్యం కలిగినటువంటి దిక్కు తూర్పు దిక్కు. తూర్పు మనకు ప్రధానమైనటువంటి దిక్కు. ఆ దిక్కుగా సాగేటువంటి ఈ హంసవాహనం హంససోహం హంససోహం అని
ఇది అడ్డొచ్చేస్తుంది.
అడ్డొచ్చేసింది, ఏం కాదు, ఎంత వస్తే అంత తీ.
భక్తులందరూ కూడా హంసత్వాన్ని పొందినట్లయితే దుర్గామల్లేశ్వరులు మన హృదయంలో ఆవాసం ఉంటారు, మన హృదయంలో విహరిస్తారు. అటువంటి ఆ సన్నివేశాన్ని భక్తులందరూ కూడా చూడగలుగుతూ ఉన్నారు. హంసవాహనం జల విహారం చేసేటువంటి దృశ్యాన్ని మనం ఇక్కడి నుంచి అన్ని వైపులా ఇక్కడ
ఇదిగో బాంబులు పిలుస్తుంది. ఇదిగో
వావ్!
ఉండేటువంటి ఈ ఆనకట్ట వైపు, అలాగే అక్కడ భవానీ ద్వీపంలో
ఓహో, అద అక్కడ ఎవరున్నారు?
మనుషులు ఉంటారు,
రంగురంగుల బాణసంచ అత్యంత మనోజ్ఞంగా మనోహరంగా అనేకమైనటువంటి రంగులలో రూపములలో మనకు కనిపిస్తున్నటువంటి బాణసంచ దృశ్యాలు ఇవన్నీ కూడా
భలే ఉంది కదమ్మా. తీ వీడియో తీ.
తీస్తున్నా, జూమ్ చేయనా?
దుర్గా మల్లేశ్వరులకు వారందరూ చూపిస్తూ ఉన్నారు. ఆకాశం నుంచి నక్షత్రాలన్నీ వచ్చి దర్శనం చేస్తున్నాయి అన్నట్లుగా ఉన్నది. కాబట్టి ఆకాశంలో ఉండేటువంటి వారు, భూమిలో నీళ్ళల్లో ఉండేటువంటి వారు, నేలపైన ఉన్నటువంటి వారు, అందరూ అదృశ్య రూపంలో ఉండేటువంటి దేవతామూర్తులు అందరూ కూడా
అమ్మా బాంబులు.
ఇప్పుడు వీళ్ళంతా వెళ్ళాలా?
ఈ జల విహారాన్ని ప్రత్యక్షంగా కళ్ళారా చూస్తూ ఉన్నారు. మనకి మనమే కనిపిస్తున్నాం, మనకు కనపడకుండా ఎంతోమంది ఈ దృశ్యాన్ని చూస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ సంవత్సరం వరకు ఈ భాగ్యం మనకు కలగదు, ఈ దృశ్యాన్ని మనం చూడలేం.
అదిగో నాన్న, అదిగో
ఇదిగో ఇదిగో
ఈ రంగురంగుల దీపాలు, ఈ దీపకాంతుల మధ్యన
అదిగో లైట్స్ వస్తున్నాయి చూడు.
ఆ డ్రోన్ చూడు ఎంత దూరం వెళ్ళిపోతుందో.
అమ్మవారు దీపదుర్గగా కనిపిస్తుంది మనకి, దీపలక్ష్మిగా కనిపిస్తున్నటువంటి అమ్మవారు ఈ దుర్గా ఘట్టంలో అన్ని నదులు ఇక్కడికి చేరి ఉంటాయి
ఇదేంటమ్మా బాంబులా? బాంబులు వెలిగిస్తారు, మళ్ళీ వెలిగిస్తారు. సీఎం వెళ్తున్నాడు,
ఏది?
అని మన స్కాంద పురాణం చెబుతున్నది.
అడుగు వెహికల్స్.
దీన్ని దుర్గాకుండము అని పిలుస్తారు.
ఆహా,
ఈ దుర్గాకుండంలో పార్వతీ పరమేశ్వరులు ప్రతిరోజు అర్ధరాత్రి విహరిస్తూ ఉంటారు. ఎంతోమంది అప్సరసులు, దేవతా స్త్రీలు అందరూ కూడా అక్కడ వారిని ఆ దృశ్యాన్ని దర్శిస్తూ ఉంటారు.
అమ్మాయి చూడు ఫుల్ హ్యాపీ.
మనకు మాత్రం ప్రత్యక్షంగా దర్శించే భాగ్యం ఈ ఒక్కరోజే కలుగుతుంది.
బ్యారేజ్ కూడా పడేలా.
ఈ ప్రదోష కాలంలోనే, ఈ సాయంకాలంలో కలుగుతుంది. ఇప్పుడు నెమ్మదిగా చీకట్లు కమ్ముకున్నాయి.
నీ దాంట్లో అంత క్లారిటీ రావట్లేదు.
ఈ వెలుగులో మనం వారిని దర్శించడానికి అనేకమైనటువంటి విద్యుత్ దీపకాంతులు అవన్నీ కూడా ఏర్పడ్డాయి.
ఇగో ఇగో
కాబట్టి అగస్త్యుడు రాముడితో చెప్పాడు ఈ కృష్ణానదిలో ఈ దుర్గాకుండమ్మ యొక్క వైభవాన్ని గురించి. ఓ రామా, ఈ కృష్ణానదిలో అనేకమైన నదులు కలిసి ఉంటాయి అని ఈ దుర్గాకుండ మహాత్మ్యాన్ని చెప్పాడు.
ఏం ఫోన్ అది?
దీన్ని తలుచుకుంటేనే మన పాపాలన్నీ పోతాయి. కళ్ళతో చూసిన, కాసి నీళ్లు నెత్తిన చల్లుకున్న, స్నానం చేసిన, ఒక రెండు నీళ్లు ఆచమానం చేసిన ఇవన్నీ కూడా మనకు ఎంతో పవిత్రమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అన్ని తీర్థాలు ఈ దుర్గాకుండంలో ఉన్నాయి కాబట్టి అరుగో పార్వతీ పరమేశ్వరులు హంసవాహనం పైన విహరిస్తూ ఉన్నటువంటి దృశ్యాన్ని, ఆ వెనుక మనకు ఆ దేవత మూర్తులందరూ కూడా ఇంద్రాది దేవతలందరూ వెళ్తున్నట్లుగా అధికారులు, అనధికారులు, భక్తులందరూ కూడా వెనుక మరొక వాహనం పైన వారికి కావలసినటువంటి అన్ని రకాలైన సౌకర్యాలు, జాగ్రత్తల్ని గమనిస్తూ వెళుతున్నటువంటి దృశ్యాన్ని, అటు ప్రకాశం బ్యారేజీ పైన ఆనకట్టపై నుంచి ఎంతోమంది వేలాది మంది భక్తులు చూస్తూ ఉన్నారు.
బాంబులు మళ్ళీ కాలుస్తారు, మళ్ళీ కాలుస్తారు.
అలాగే అవతల వైపు సీతానగరం దక్షిణ దిక్కున ఉన్నటువంటి గట్టు నుంచి ఎంతోమంది చూస్తూ ఉన్నారు. త్వరగా ఎవరికి వారు మా వైపుకు రావాలి, మాకు దగ్గరగా రావాలి, మేం చూడాలి అని కోరుకుంటూ ఉన్నారు. ఆ విధంగా నెమ్మదిగా తూర్పు నుంచి దక్షిణం వైపుగా వెళ్ళేటువంటి దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇట్లా రంగురంగుల బాణసంచా కాంతులు వీటన్నిటితోటి ఆ హంసవాహనం పైన అర్చక స్వాములు వివిధ ఉపచారములతో ఆ ఆది దంపతులిద్దరిని ఆరాధిస్తున్నటువంటి దృశ్యం.
ఇగో క్రాకర్స్.
వేద స్వస్తి కూడా పైన జరుగుతున్నది, వేద మంత్రాలు వినిపిస్తున్నాయి. ఋగ్యజు సామ అథర్వ వేదములు వీటన్నింటినీ కూడా అక్కడ ఆ జల మధ్యంలో ఉండేటువంటి ఆది దంపతులు గంగా పార్వతీ సమేత మల్లేశ్వర స్వామివారు వారు వింటూ వారు వినేటువంటి దృశ్యాన్ని మనందరం కూడా అంత దూరం నుంచి మనకి ఇక్కడికి గట్టిగా వినపడకపోయినా నిశ్శబ్దంగా మనకు వినిపిస్తూ ఉంటాయి.
ఏం ఫోన్ అది? ఐఫోన్ అనుకుంటా. నీ ఇష్టం.
ఆ వినిపించేటువంటిది ఒక తపశ్శక్తి.
ఓ ఈ దగ్గరికి వచ్చినాయి ఏంటి?
ఆ విధంగా కళ్ళ ఎదురుకుండా ఆ రంగురంగుల బాణసంచాలను చూస్తూ, ఈ నౌకా విహారాన్ని చూస్తూ, ఈ వేద మంత్రాలను వింటూ ఈ భాగ్యాన్ని పొందినటువంటి ఈ మెట్లపైన కూర్చున్నటువంటి భక్త మహాశయులందరూ సామాన్యమైన పుణ్యం కాదు, అసామాన్యమైన పుణ్యంతో ఈ భాగ్యాన్ని మీరు పొందుతూ ఉన్నారు.
రైట్.
కాబట్టి ఆ రంగురంగు దీపాల మధ్యన అమ్మవారు మనకు దీపదుర్గా మహాదేవి అత్యాశ్చర్య స్వరూపిణి దీపాకృతిం దివ్యదేహీం వందే సర్వజగన్మయీం.
తీస్తున్నా వీడియో.
అన్ని దీపాల మధ్యన, అన్ని బాణసంచాల మధ్యన అమ్మవారు అయ్యవారు మనకి దీపస్వరూపంగా కనిపిస్తున్నారు.
ఏమైంది? కాదు.
పంచభూతాత్మకంగా పరమేశ్వరుడు ఉంటాడు. సూర్య